అక్రమంగా రైస్ మిల్లో రేషన్ బియ్యాన్ని నిల్వ ఉంచి రీసైక్లింగ్ చేస్తున్న విషయాన్ని తెలుసుకొని రేషన్ బియ్యాన్ని అధికారులు పట్టుకున్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే శివార్లోని లక్ష్మీ ప్రసన్న రైస్ మిల్లో రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తున్న విషయాన్ని పక్కా సమాచారంతో విజిలెన్స్ టాస్క్ ఫోర్స్ అధికారులు దాడి చేసి పట్టుకోవడం జరిగిందన్నారు. రైస్ మిల్లో ఆకస్మికంగా తనిఖీ చేయడంతో ఎనిమిది వందల నలభై ఒక్క బ్యాగ్లలో నిల్వ ఉన్న మూడు వందల డెబ్బై రెండు క్వింటాళ్ల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి అధిక ధరలకు విక్రయిస్తుండగా పక్కా సమాచారంతో పట్టుకోవడం జరిగిందని వెల్లడించారు. రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తున్న మోతే గ్రామానికి చెందిన కాపర్తి సంతోష్తో పాటు మరికొందరిపై కేసు నమోదు చేశామని సిఐ శ్రీనివాస్ వెల్లడించారు. పట్టుకున్న రేషన్ బియ్యాన్ని ప్రస్తుతం మంజునాథ రైస్ మిల్లో నిల్వ ఉంచామని తెలిపారు.